నమస్తే, welcome to our channel. మనందరికీ తెలుసు, మనం మన దేశంలో ఎంత ప్రశాంతంగా ఉన్నాం అంటే అక్కడ బార్డర్లో ఉండేటటువంటి జవాన్లు మన కోసం ప్రతి నిమిషం కూడా రక్తాన్ని చిందిస్తూనే ఉంటారు. అయితే మన భారతదేశం చరిత్రలో ఎన్నో ఆ చేదు అనుభూతులు కూడా ఉన్నాయి. అందులో ఒకటి కార్గిల్ దివాస్. జూలై 20వ తారీఖున ప్రతి ఏటా కూడా మనం కార్గిల్ దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఏదైతే 1999లో పాకిస్తాన్కి మనకి మధ్య జరిగినటువంటి యుద్ధంలో కార్గిల్ మంచు శిఖరాల మీద దాదాపు 3 నెలల పాటు రాత్రి పగలు తేడా లేకుండా అక్కడ ఉండేటటువంటి జవాన్లందరూ కూడా తమ రక్తాన్ని చిందించి చివరికి భారత్ని ఘన విజయాన్ని తెచ్చిపెట్టారు. కానీ దానిలో ఎంతోమంది వీర జవాన్లు మృతి చెందినటువంటి సంఘటనలు కూడా మనం చూసాము. అయితే అలాంటి ఇన్సిడెంట్కి ప్రతిరూపంగా ప్రతిసారి కూడా మనం కార్గిల్ దివసం జరుపుకుంటాం. ప్రతి ఏటాలాగే ఈ ఏటా కూడా కార్గిల్ దివస్ అందంగా ముస్తాబైపోయిందని చెప్పుకోవచ్చు. అయితే వీర జవాన్ల యొక్క వాళ్ళు చేసిన త్యాగాల్ని స్మరించుకుంటూ ఈ రోజున ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ప్రస్తుతం srikakulam జిల్లాలో కూడా అలాంటి పరిస్థితి మనకు ఉందని చెప్పుకోవచ్చు. ఎవరైతే మిగతా రిటైర్డ్ జవాన్లు ఉంటారో అదేవిధంగా మిగతా ప్రజలందరూ కూడా ప్రస్తుతం కార్గిల్ దినోత్సవంలో భాగంగా బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. వాళ్ళకి తోచినటువంటి సహాయాన్ని ఎదుటి వ్యక్తికి చేయడానికి అయితే ప్రయత్నిస్తారు. ప్రస్తుతం వాళ్ళందరూ మనతో పాటు ఉన్నారు. అసలు ఈ కార్గిల్ దినోత్సవం కోసం ఏం చెప్తారు, అదేవిధంగా చాలామంది ఇందులో బార్డర్లో పనిచేసి వచ్చిన వాళ్ళు వారి యొక్క అనుభూతులను కూడా ఈరోజు తెలుసుకుందాం. సార్ నమస్తే, చెప్పండి. ముఖ్యంగా కార్గిల్ దినోత్సవానికి సంబంధించి అప్పట్లోనే 3 నెలల పాటు ఆ మంచు శిఖరాల మీద మన జవాన్లందరూ కూడా పోరాడారు అంటే అసలు ఎలా ఉండేది అక్కడ పరిస్థితి?
కార్గిల్ యుద్ధంలో నేను ఒక మాజీ సైనికుడిగా ఆ రోజుల్లో నేను కార్గిల్లో ఉన్నాను. నేను కొన్ని స్వయంగా నా కళ్ళతో చూశాను కూడాను, అక్కడ ఎలాంటి యుద్ధంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది. యాక్చువల్లీ మనం పాకిస్తాన్తో ఒక ఒప్పందం ప్రకారం శీతాకాలంలో అక్కడ పహారా కాస్తున్నటువంటి మాజీ సైనికులు శీతాకాలంలో పోస్టులు డిఇండక్షన్ చేసి కిందకు వచ్చి మళ్ళీ ఎప్పుడైతే శీతాకాలం ఫినిష్ అవుద్దో అప్పుడు మళ్ళీ వారు వారు వారి పోస్టులకు వెళ్ళి డ్యూటీ చేయడానికి ఒప్పందం కుదిరింది పాకిస్తాన్తో. కానీ 1998లో అప్పటి పాకిస్తాన్ చీఫ్ జనరల్ పర్వేజ్ ముషరఫ్ ఆయన కుటిల బుద్ధితో మన పోస్టుల నుండి మన జవాన్లు కిందకి దిగినప్పటికీ వాళ్ళ పోస్టుల నుండి వారు కిందకు దిగకుండా ఎల్ఓసి నుండి కనీసం 3-4 కిలోమీటర్ల వరకు లోపలికి చొచ్చుకొని వచ్చి మన జవాన్లు ఏ పోస్టులు అయితే ప్రహారా కాస్తుంటారో అలాంటి 130 పోస్టుల్ని వాళ్ళు ఆక్రమించి అక్కడ కనీసం 3-4 నెలల పాటు సరిపడినటువంటి ఆహారాలు, వెపన్స్ అవన్నీ స్టాక్ చేసి పెట్టారు. అయితే అది మన ఇండియా ఇంటెలిజెన్స్ వరకు అంతవరకు మెసేజ్ రాలేదు. అది మనకి ఎలాగ తెలిసిందంటే, అక్కడ ఎల్ఓసి దగ్గరలో ఉన్నటువంటి గ్రామాలు, ఆ గ్రామాల్లో తాన్సింగ్ ఒక గొర్రెల కాపరి, అతను గొర్రెలు వెనకడానికి కోసం ఆ ఎల్ఓసి గుండా వెళ్తుండేటప్పుడు పాకిస్తాన్ వైపు నుండి కొంతమంది మన హిందుస్థాన్ డ్రెస్సులో కాకుండా వేరే డ్రెస్సుల్లో బంకర్లను తవ్వినట్టు మన దేశంలోనికి చొచ్చుకొని వచ్చినట్టు ఆయన గమనించాడు. గమనించిన తర్వాత అక్కడి నుండి తిన్నగా వచ్చి మన ఆర్మీలో పెట్రోలియం డ్యూటీ చేసినటువంటి కెప్టెన్ సురవ్ కాలియా మరియు వాళ్ళ తన టీం ఎవరైతే జవాన్లు ఉన్నారో వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఇది తెలియజేసిన తర్వాత కెప్టెన్ సౌరవ్ కాలియా అతనితో ఉన్నటువంటి జవాన్లను తీసుకొని అక్కడ చెక్ చేయడానికి ముందుకు ఎల్ఓసికి వైపు వెళ్ళాడు. అయితే మన పోస్టుల్ని ఆయన్ని గమనించింది ఏమిటంటే మన పోస్టులో వాళ్ళు ఆక్రమించి ఉన్నారు. అప్పుడు వాళ్ళకి మా పోస్టులను ఖాళీ చేయండి అడగడం జరిగింది. అప్పుడు పాకిస్తాన్ సైనికులు, ఉగ్రవాదులు అందరూ కలిసి ఆ పోస్టులు ఆక్రమించి ఉన్నారు. వీళ్ళకి పట్టుకొని బంధించి చిత్రహింస చేసి చంపడం జరిగింది. మన కార్గిల్ యుద్ధంలో మొట్టమొదట చనిపోయేది కెప్టెన్ సౌరవ్ కాలియా మరియు వాళ్ళ జవాన్లు. అప్పటి నుండి స్టార్ట్ అయింది ఈ కార్గిల్ యుద్ధం. ఆ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు అక్కడ 121 బ్రిగేడ్ అనేది కార్గిల్లో ఉంది. అక్కడ నుండి ఇండియా మన ఢిల్లీకి ఈ సమాచారాన్ని అందించారు. అప్పుడు మన ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి ఆ 19 ఫిబ్రవరిలోనే నవాజ్ షరీఫ్తో లాహోర్ యాత్ర చేసి బస్సు అరిచి శాంతి ఒప్పందం ఏర్పరచుకున్నారు. వెంటనే అతను ఫోన్ చేసి అడగడం జరిగింది, మనం శాంతి ఒప్పందం ఒకవైపు నుండి చేసాం, మళ్ళీ ఈ మా పోస్టులో మా ఎల్ఓసి నుండి మా భూభాగంలోకి ఆక్రమించి ఇది చాలా మోసం అని అడిగినప్పుడు నాకు అయితే ఈ విషయం తెలియదు పర్వేజ్ ముషరఫ్ గారు చెప్పడం జరిగింది. నేను మన ఎవరైతే చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్ ఉన్నారో జనరల్ పర్వేజ్ ముషరఫ్, ఈ నవాజ్ షరీఫ్ అడగడం జరిగింది ఆయనకి. అయితే మా డేట్ చెప్పారు కానీ తిరిగి రిప్లై అనేది మన వాజ్పేయి గారికి నవాజ్ షరీఫ్ చెప్పలేదు. ఎలాగా చెప్పరని తెలిసే వీళ్ళు ఇక్కడ నుండి కార్గిల్ వారు స్టార్ట్ చేశారు. ముందు ప్లాన్ చేశారు, ఎయిర్ స్ట్రైక్ చేశారు. ఎయిర్ స్ట్రైక్లో కొన్ని ఇబ్బందులు జరిగాయి. MiG-27 ఇంకొక 2 విమానాలు అయితే కూలిపోవడం జరిగింది. అయితే కింద నుండి మనం అక్కడ ఒక అడ్వాంటేజ్ అంటే వాళ్ళకి, మనం కింద ఉన్నాం, వాళ్ళు పోస్టులో మీద ఉన్నారు.
మనం ఆ కొండపైకి ఎక్కి వాళ్ళని చంపి మన పోస్టులు మనం క్యాప్చర్ చేయాలి. అది చాలా కష్టమైన పని. ఈ విధంగా వాళ్ళు ఒక మనిషితో మనకు 10 మంది సైనికులు సమానమైనారు. వీళ్ళు ఎక్కడం, వాళ్ళ మీద నుండి ఫైర్ చేయడం, అలా మన దేశంలో కనీసం 528 మంది సైనికులు దేశానికి ప్రాణాలు అర్పించారు, చనిపోవడం జరిగింది. అలాగే 1377 మంది గాయాల పాలయ్యి హాస్పిటల్ పాలయ్యారు. ఈ కార్గిల్ యుద్ధం ఎంత జరగడం, ఇంత మనకి లాస్ జరగడం కారణం ఏంటంటే మనకి ఒకటే డిసడ్వాంటేజ్, వాళ్ళ మీద ఉన్నారు, మనం కింద నుండి వెళ్ళాం. ఈ కారణంగా ఆ యుద్ధంలో చాలా వరకు అయినప్పటికీ మన దేశ వీర సైనికులు ఆ ప్రాణాలను కూడా పెట్టి వాళ్ళ పోస్టులని వాళ్ళని చంపి వాళ్ళ పోస్టులను ఆక్రమించి మన దేశానికి విజయాన్ని అందించారు. కనుక అది 1999 జూలై 26వ తేదీన మనం దానికి మన యుద్ధం, ఈ కార్గిల్ యుద్ధం గెలిచాం కనుక ప్రధానమంత్రి డిక్లేర్ చేశారు. మనకు విజయ దివస్గా మనం సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది.
సో చూసారు కదా, కార్గిల్ దినోత్సవానికి సంబంధించి నిజంగా ఎలాంటి హిస్టరీ ఉందో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. సో ఈ వీడియోలో ఖచ్చితంగా ఆయన బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. తెలుసుకోని వాళ్ళు కూడా ఖచ్చితంగా చూసి తెలుసుకుంటారని చెప్పే చేశాను. మరి మన జవాన్ల యొక్క వీరత్వం మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసేయండి. Keep watching our channel.